అరా కూర్చున్నావునా పైన హోటల్ ఏమైనా పెట్టాను పెదకడూరులో పందెం, హోటల్ పందెము కదా. అవు చూస్తుంది అందులో. ఏం చెప్తున్నా? సీతకాయ కొమ్మలు 1,30,000 130, 1,30,000. ఎన్ని వేసుకొచ్చాం ఈ రోజున? అవునా, ఓకే ఓకే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము మనం ఎమ్మిగనూరు మార్కెట్లో ఉన్నటువంటి ప్రతి ఆదివారం జరిగేటువంటి నవంబర్ 2వ తారీఖున ధరలు అయితే తెలుసుకోవడానికి రావడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి ముందుకెళ్దాం. ఎద్దులు కూడా చూసుకున్నట్లయితే మనకి బాగున్నా. ఎంత ఎంత? 1,30,000, 130, 1,30,000 అని చెప్పారు. నెంబర్
99 08 96 92 41.
చిన్న పట్టి ఇద్దరు చిన్న బట్టి ఏ వాన పట్టుకుని పట్టుకున్నాను అమ్మ మునాం కొడుకు చెల్లెలకి వచ్చాడు కదా నన్ను.
అసలు కూడా బాగున్నాయి. ఏం చెప్పినారు?
68 చెప్పినా, 68.
60. ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవరం.
మాధవరం నుంచి వచ్చారు. నెంబర్
93 90 22 3028. 28.
9390223028. పళ్ళు ఉన్నాయా? నేసింది 6 పళ్ళతో ఉంది.
6 బండ్లు ఉంది.
ఓకే. అంటే నిన్ను కూడా తీయాలి, మీసాలు తిప్పేది గీసాలు తిప్పేది అంతా.
1.35 చెప్పాను.
1,30,000, 130, 1,30,000 చెప్పడం జరిగింది. ఎన్ని వేసుకొచ్చినారు పోయి?
6 వేసుకొచ్చి 4 పోయినాయి రెండు.
ఓకే, నెంబర్ చెప్పండి.
8328584285.
ఓకే ఓకే.
చిన్న పసిపిల్లంగానే
సాధు పసలు అంటే ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోవచ్చు. రెండు పక్కలు. అదేం చెప్పండి భయ ఇవెంత?
మన కాదు.
అంతా. నమస్కారం అబ్బా.
నమస్కారం.
బాగున్నా బాగున్నా. ఏం చెప్తున్నారు భయ్?
ఇవి 82 చెప్తానా.
82,000. నెంబర్ ఇప్పుడు 9347832280.
93 47 83 22 80. ఏమి ఇంత లేట్ వచ్చిరే?
ఇక్కడ బాగున్నాయి పసలు.
నమస్తే అండి. నమస్కారం. ఏం చెప్పినా?
ఇవే 1,10 చెప్పిన.
1,10,000. ఎవరు?
పీక్ పడకుండా
పి కోటకొండ నుంచి వచ్చారు. ఇవి జతనైనా సింగిల్ సింగిల్? అవునా? నెంబర్ ఏమని చెప్తారు?
2 9 3 6 2 7 6 9.
ఓకే. ఎంత ఎంత చెప్పినాం?
ఏనా ఇవే 1,02,000 చెప్పిన.
ఏ ఊరండి?
సుంకేసల.
సుంకేశ్వరం నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి. నమస్తే. Phone number
96 76 98 35 31.
Okay. 95, 95,000, 95,000. ఎవరు? స్వాముల గుడి నుంచి వచ్చారా? ఓకే. నెంబర్ చెప్పండి.
నంబరా 93 92 28 08 43.
అందరే అడవి జంగల్. ఏం చెప్పినారండి?
1.10 చెప్తాను.
1.10. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
కందినాథ్ నుంచి వచ్చారా? ఇది ఒక జత ఉన్నాయి, ఇంకేమైనా ఉన్నాయి?
ఇది ఒక జతేనా?
ఇది ఒక జత. పళ్ళ మీద ఉన్నాయా?
రెండు రెండు బళ్ళు ఉన్నాయి.
నెంబర్ చెప్పిన.
9390935703.
ఓకే. కనిపిస్తా నువ్వు. నమస్కారం.
నమస్తే.
ఏం చెప్పినావు?
75 చెప్పిన.
75 చెప్పినావా? ఎన్ని ఉన్నాయి ఇంకా ఇలాంటివి ఉన్నాయా?
రెండే ఉండేది.
ఓకే. నెంబర్ చెప్పండి.
4 బళ్ళు.
అవునా? నెంబర్ చెప్పండి.
4 బళ్ళు.
ఫోన్ నెంబర్ చెప్పండి.
98 26 23 2 7 5 8 8.
98 26 23 27 5 5 8. Okay right.
మంచి పోద
Okay okay.
Kanakaveedu.
Right. Kanakaveedu. ఎంత?
82.
పళ్ళు ఉన్నాయా?
పాలు పళ్ళు.
ఇంకా పాలు పళ్ళ. నెంబర్
97 01 41 80 64.
97 01 41 80 64. గెలం సాగొట్టేయడం లేదా?
పోయినాయి.
గెలం పోతాయా? Okay right. ఎంత? 75. ఏం చెప్పారు?
55 చెప్తున్నా.
పొల్ల వేసిందండి?
6 బళ్ళు ఉంది.
6 పొల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏనుగు వాళ్ళ నుంచి వచ్చారు. నెంబరు
9704
9704 1100 40.
1100 40.
ఎటువైపు వెళ్తుంది ఇది?
రెండు పక్కల.
ఓకే.
వేసుకో కొట్టు.
అవును మరి ఎట్ట అయితే అట్ట అవుతుంది. ఎంత పెద్ద ఎంత చెప్పినాం?
నువ్వే అడగాలి మీ చేంజ్ చేసిన 1,05,000 చెప్పినాను.
1,05,000 చెప్పినాం. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కంపాకు
కంపాడు నుంచి వచ్చారు. ఇది ఒక జత ఉందా, ఇంకేమైనా ఉన్నాయా? ఇది ఒక జతనే, ఇంకేమైనా ఉన్నాయా?
ఇది ఒక దత్తని కాదు.
ఏదో జత. చూడాలి సార్, బాగున్నట్టుంది. నమస్కారం పరమా, ఏం చెప్పినాం? ఎంత చెప్పినాం?
80 చెప్పాను. 80
80,000. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఎన్ని?
ఇంకా పళ్ళు వేసలేవు. ఎక్కడి నుంచి వచ్చినాయి?
కుల్లూరు టీఎస్ కుల్లూరు.
టిఎస్ కుల్లూరు నుంచి వచ్చిన. నెంబర్ చెప్పు.
93 46 96 80 66 66.
93 46 96 80 66. మీ పేరండి?
దరగయ్య.
దర్గాయ్య గారు, టిఎస్ కుల్లూరు.
మన వయసు బాధ చెప్ప నువ్వు.
అవునా? ఓకే. ఏమన్నా గెలమని సాగినా?
బండి బండే
బండి బండి మాత్రం. Okay okay.
గెలమచ్చాలు బండి ఒకటే.
చెప్పు షెడ్డు బాగుండా?
బాగున్నా. ఏం చెప్పినాం?
శివన 1.30 చెప్పినా.
ఎంత చెప్పినాం? 1.30, 1,30,000. 1 30, 1,30,000.
పనులు వేసలేవు ఇంకా.
ఇంకా పళ్ళు వేసలేవా?
పనులు వేసలేవు.
ఓకే, నెంబర్ చెప్పు.
9505763183.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చినారు?
చాగదో నాన్న.
చాగదం నుంచి వచ్చినారు. తెలంగాణ వాసస్సులు మంచి దూడలు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. శివయ్య కోట తింటాడని చెప్పు చూద్దాం.
శివన్న
మరి కొత్త సరుకు మరి పిటిపిటలాడుతుంది మరి అది. ఓకే, ఏమైనా సాగించినారా? ఇంకా లేదు, ఇంకా ఏం లేదు, టైర్ ఒకటే వేస్తారు. ఓకే, ప్రాక్టీస్ అలమ్మా.
ప్లాస్టిక్ చేసి
రైట్. ఎక్కడ పోయారు అంతా?
ఎవరు లేరన్నా?
ఎవరు లేరు, నువ్వు ఒకడేనా? సరిపోయి అయిపోద్ది. ఎంత చెప్పినాం?
1.20 చెప్పిన.
1,20,000 ఉంది ఈ పత్రి, 1,20,000. పొల్లు ఇంకా రెండు పొలతో ఉన్నాయా?
రెండు బళ్ళు.
ఓకే, నెంబర్ చెప్పు.
99 85 69 02 84.
99 85 69 02 84. మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
కోటకొండ ముని.
పేరు? మోని గారు. ఓకే, ఇలాంటి సరుకు తరచుగా దొరుకుతాయి, ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. కనపడాలా. నమస్కారం అండి. ఎన్ని ఉన్నాయి మనూరు నుంచి?
రెండు ఉన్నాయి ఇంటికాడ తన్నాయి.
రెండు ఉన్నాయి. ఇంటికాడ ఉన్నాయా? మంచి భరోసా సైజా?
ఫుల్ బరాసు.
ఓకే, ఎంత చెప్పినారు అవి?
1,45,000.
ఓకే, బాగానే ఉన్నట్టున్నాయి. నెంబర్ చెప్పండి.
99 ఇప్పుడు ఇచ్చినాడు కదా నెంబరు, అదే నెంబరే.
నీ నెంబర్ చెప్పు. ఇదే నెంబరా?
పిలిపిస్తున్నావు కానీ
అవును, ఉన్నాయి. ఎక్కడి నుంచి ఎక్కడ మనకి సరుకు తీసుకున్నారా?
లేదు, చేసుకున్నా.
చూస్తున్నారా? అంటే ఇక్కడికి వేసుకొచ్చినారా?
నేను చేసుకుంది ఇక్కడే మల్కాపురం కదా.
అలా ఇవేనా? బాబా బాగా సూపర్ ఉండే. ఏం చెప్పినాం ఇవి?
ఒకటి చెప్పాను.
1,00,000 రూపాయలు. ఇటు సైడ్కి 1,00,000 రూపాయలు చెప్పే తంతుండే సరుకుడా. సరే
బండలాగే వీడియోలు.
నమస్కారం అబ్బా. బాగున్నా. మరి ఈ దూడలు మరి ఈనాటికి 1,00,000 రూపాయలు చెప్తున్నారంటే వీటి సంసారం ఏంటో కనుక్కుందాం. మరి చూస్తా అంటే మొట్టాలు కూడా సైజులు కూడా చూసుకోవచ్చు. నమస్కారం అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం. బళ్ళారి నుంచి వచ్చి 1,00,000 చెప్పి
బళ్ళారి నుంచి వచ్చి. ఎంత చెప్పారు వీటిని? 1,00,000 రూపాయలు. ఏంటి అంత కాస్ట్ చెప్తున్నారు? మార్కెట్లోనే లేవు ఎద్దులు ఇప్పుడు పెరుగు.
లేకుంటే దోలు మట్లు ఎక్కుతాయి అనమాట.
అవును, ఇప్పుడు ఏమైనా పని అని చేస్తావు ఇంత సన్నంగా ఉన్నాయి
నువ్వు 3 క్వింటాల బండ లెక్క లేకుండా ఎక్కుతావు.
ఈ సైజుకి? ఓకే, ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి ఇవి?
నా దగ్గర 6 నెలలు అయ్యి బండ్లే వేయలేదు ఇంకా.
6 నెలలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇప్పుడు? ఇంకా పొల్లు వేయలేదా? మీ నెంబర్ చెప్పండి.
8050415759.
ఓకే, ఈ నెంబర్ మీకు ఫోన్ చేస్తే మీరు మాకు బేటలు కూడా వేసేస్తారా? Okay right. ఏం చెప్పినావు? ఎంత?
110.
110. ఎవరు?
మ్యాక్డోన్.
మేకడ నుంచి వచ్చాను. నెంబర్ రేపు 99 125 490 51.
99 125 490 51.
పళ్ళు ఉన్నాయా?
ఇది ఇంకా పండ్లు వేస్తలేదు, అది 6 పండ్ల మీద ఉంది.
ఇది ఇంకా పళ్ళే లేదా? ఇది 6 పళ్ళు.
ఇది 6 పండ్ల మీద.
ఓకే, ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
ఇది సంవత్సరమా?
సంవత్సరం. మీ పేరండి?
నాసీర్.
నాసిక్. ఎవరన్నా?
కుల కొడుతున్నా
పూల గుర్తు నుంచి వచ్చా. ఎంత చెప్పేవే?
125.
1,25,000. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టివి?
ఎన్ని రోజుల్లో తెచ్చినట్టు
అవునా? ఎట్టపోతా పని?
ఏం వచ్చేసారు రైతు?
రైతునేనా పని బాగుతాయినా?
పని బాగుందా?
నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పండి. 90 52 90 48 37.
90 52 90 48 37. ఓకే. మమ్మ సరుకు పుష్ప సరుకు. ఈ జత ఏం చెప్పినాం?
95
95,000, 95,000, 95,000. ఇవి జత కలిసా?
85 జట్టగలి.
సింగిల్ ఏం చెప్తాం? ఇది 40,000.
అది 40 45.
ఇది 45. నెంబర్ చెప్పండి.
733
733 77 435 90.
77 435 90.
చూశారు కదా, ఈ రెండు జతలు కూడా మీకు మార్చిచ్చి కూడా ఏదైనా కావాలంటే ఇస్తాను, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఇరాపురం రాముడు. జై శ్రీరామ్. పని ఎట్లా చెప్తావు వీటి గురించి?
అని భరోసా.
అవునా? ఓకే. నమస్కారం పా. ఏం సిరుతలు తెచ్చినట్టున్నావు, ఏం చెప్పినావు?
మరి 140
140. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరిగరి.
ఎరిగేరి నుంచి వచ్చారు. నెంబర్ పొల్లు పొల్లు ఉన్నాయా? 91
488 71 3 46.
488 71 3 46. ఎన్ని పొలతో ఉన్నాయి ఇప్పుడు?
2 2.
రెండు రెండు. అంత దెబ్బ తాళ్ళు వేసావు, తాళ్ళు ఒలవైతే అట్లా ఏం ఎగిరిపోతావు అంట మార్కెట్లకే? ఏం అంత దెబ్బ?
బాగుపోతావనా అల్లరి చేస్తావు అన్నట్లే ఇది చేసాను.
అవునా? ఓకే, బాగా కొత్తగా వచ్చినాయంట మరి, బాగానే పకడ్బందీగా ఉంటారు. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
మా దగ్గర ఉంటే 8 నెలల.
8 నెలలు. మంచి మంచి పనులు కొట్టేసినావా?
లేదు, 2 2 ఉన్నాయి.
ఓకే, పని అన్నీ కొట్టేసినావా?
పని అన్నీ ఎక్కడన్నా కొట్టుకో.
ఓకే, బాగానే కొట్టుకోవచ్చు అంట పని అయితే. మీరు నేరుగా అయితే మీరు అన్న దగ్గర అయితే మాట్లాడచ్చు. Okay right. Okay.
2000 తెచ్చాను.